Good morning sister.
Good morning. ఛే, పొద్దున్నే ముందేశావా?
మందు తాగలేదక్క, మందుతో మొహం కడుక్కున్నానంతే.
కడుక్కుంటావయ్యా కడుక్కుంటావు, పొద్దున్నే మందుతో మొహం కడుక్కుంటావు, సాయంత్రం అయ్యేటప్పటికి విందులు చేసుకుంటావు. పరాయి సొమ్మంటే మీకు పంచదారే. అసలు నీ జాతకం అమ్మగారి జాతకం కూడా అంతేనే.
నీ జాతకం అంతేలే. నీ గ్రహాలు పరాయి కొంపల్లో పడుండబట్టే నువ్వు మా కొంపలో దేవుళ్ళు ఆడు.
దేవుడు ఆడతానయ్యా, అది నా జన్మ హక్కు. ఈ ఇంటిని నమ్ముకుని బతుకున్న వాడిని.
జగన్నాథం, పొద్దున్నే ఆపవయ్యా నీ సోది. మా ఆయన ఏం చేస్తున్నారు?
ఆయన పేరే శ్రీ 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 శివయ్య గారు కదా. ఆయన ఏ పని చేసినా బూడిదే.
అడుగో బావ అక్కడున్నాడు.
ఏమిటండి ఇది?
గట్టిగా అరవకే, నీ అరుపులకి చేపలు బెదిరి చచ్చిపోతాయి.
బుద్ధి లేని బావగారు, నీటి తొట్టిలోని చేపలు నా పట్టేది.
తొట్లో కాక చెరువులో చేపలు పట్టా నేనే వెరివెదవనా? చెరువు దగ్గరికి వెళ్ళాలంటే ఎంత దూరం నడవాలి, ఎంత పెద్ద గాలం వెయ్యాలి, ఎంతసేపు యుద్ధం చెయ్యాలి. ఆ కష్టం ఏమీ తెలుసుకోకుండా ఉచిత సలహాలు ఇవ్వకు.
చెప్పానుగా, ఇతనికి ఐదింట బుధుడు ఉన్నాడు. అంచేత జీవితం అంతా బుద్ధ విగ్రహంలా కూర్చోవడమే. అమ్మా, మీకు కూడా మూడింట శని ఉన్నాడు. అంచేతనే మీరు ప్రేమించి మరీ మూడు మూడు వేయించుకున్నారు. కనకరావు, కుర్రాడివి నీకు తెలియదు కానీ పెళ్లినాడు పురోహితుడు మంగళసూత్రాన్ని ఇతని చేతికిస్తే ఈ సోమరి గారు ఆ మంగళసూత్రాన్ని తిరిగి ఆ పురోహితుడి చేతికిచ్చి.
చాలే ఊరుకోవయ్యా. ఎరా, పొద్దున ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
నిన్నేనా అడిగేది?
నాన్న మావయ్యని అనుకున్నానండి.
అనుకుంటా అనుకుంటావు. ఉదయాన్నే ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావు?
గుడికి వెళ్ళానండి.
గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ ఉంటే ఇంట్లో చాకరీ ఎవరు చేస్తారా? వెళ్ళి దూడల్ని కడిగి కుడితి పెట్టు.
అలాగే.
నాయనా రాంబాబు, దూడలకు అంతా పెట్టకు, కాస్త మిగిలించి మీ అత్తకి పెట్టు.
అక్క, నిన్నెంత మాట అన్నాడు?
ఆ ఈయనకంత ధైర్యం అమ్మా, నిద్రలో కలవరింత ఉంటుంది.
అవునా బావా? అవునంట.
అవును, చెక్కు మీద సంతకం తీసుకోవడం మర్చిపోయామే. పద పద పద.
బాబుగారు, బాబుగారు, రెండు రోజుల నుంచి ఏం తినలేదు. ఆ పని అక్కడుంచి ముందు అన్నం తిందిగాని రండి బాబు.
ఎంత ఆకలిగా ఉందో తెలుసా?
త్వరగా తినండి బాబు, లేకపోతే ఆ రాబందులు ముక్క వస్తారు. తినండి,
అవును, త్వరగా తినాలి.
ఎరా, దూడలకు మేత వేయమంటే వాటికంటే ముందే నువ్వు బెక్కుతున్నావా?
ఆకలేస్తుంది అత్తయ్య.
ఆకలేస్తుంది. దరిద్రుడికి ఆకలెక్కువ, నిర్భాగ్యుడికి నిద్రెక్కువని ఊరికే అంటారా? పని పాట చేయకుండా ఉంటే ఆకలి ఎక్కువే వేస్తుంది.
అయ్యయ్యయ్యో, తప్పక్క, పాపం పసివాడు. అందులోనూ ఆకలేస్తుందన్నప్పుడు తిట్టకూడదు.
ఏరా రాంబాబు, ఆకలేస్తుందా కన్నా? అయ్యయ్యో, నీలాంటి వాడు తినే చోట ఇది. తిందువుగాని, కడుపు నిండా తిందువుగాని. చూడు, ఈ చెక్కు మీద ఒక చిన్న సంతకం పెట్టు. ఏం లేదు అక్క, నేను షాపింగ్ వెళ్తున్నాం, పాతిక వేలే, పెద్ద ఎక్కువేం కాదు.
అందులో నా కోట ఐదు వేలు కలిపావు కనకారావు.
ఓయ్, నీకెందుకో?
ఎందుక? మూడు నామాల వాడిని చూసి గుండు కొట్టించి ముడుపు చెల్లించుకోవాలి.
ఆహా, బోడిగుండుకు బొడ్డు మల్లెలని తల మీద ఏమైనా ఉంటేగా తలనీలాలు ఇవ్వడానికి.
ఇదిగో కనకారావు,
ఆ అన్నీ కలిపేనేవయ్యా. సరే కన్నా, నువ్వు సంతకం పెట్టి పెట్టు. పెట్టరా. ఆ సంతకం ఎంత ముద్దుగా ఉందో. అవును, నువ్వు అన్నం తినాలి కదా కన్నా. ఆ కూర్చో కూర్చో, తిను.
మట్లో పడిన అన్నం నేను తినలేను.
అయ్యో, అలా అనకూడదు కన్నా, తప్పు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. తిని తిను, తినరా, తినమంటుంటాను.
వద్దు, నాకొద్దు,
తినరా, తినద్దు పోతా.
నేను తినలేను.
తిను.
కనకారావు,
చెప్పిన చెప్పిన
నన్ను కొట్టొద్దు కనకారావు, నీకు దండం పెడతాను. ఇవాళ అమ్మా నాన్న చనిపోయిన రోజు వాళ్ళు సంపాదించి పెట్టిన ఆస్తి అంతస్తు ఉన్నా వాళ్ళ పేరున ఎవరికీ పెట్టడన్నం పెట్టే శక్తి నాకు లేకపోయింది. నా మీదున్న ప్రేమతో వాళ్ళ ఆత్మలు నన్ను చూడ్డానికి వస్తాయి. నన్ను కొడితే కన్నవాళ్లుగా వాళ్ళు కన్నీళ్లు పెడతారు. మీరేం చేయమంటే అది చేస్తున్నాను. మీరెక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడుతున్నాను. మీరు ఆ బంగ్లా గదుల్లో ఉండి నన్ను ఈ పశువుల పాకలో ఉండమన్నారు, ఉన్నాను. అంతేకాని ఈ పేడ కుప్పలో పడిన అన్నం మాత్రం తినమనకండి.
నార్మల్. ఏం కూసావురా రాస్కెల్? పశువుని పాకలో కాకపోతే బంగళాలో పెడతాననుకున్నావా?
అమ్మా కనకారావు, నన్ను కొట్టదు కనకారావు, నీకు దండం పెడతాను.
మళ్ళీ నాకెప్పుడైనా ఎదురు చెప్పావో చీల్చి చెండాడతాను, జాగ్రత్త. అక్క, పిట్ట కూతబట్టింది, మనం జాగ్రత్తగా ఉండాలి.
కోత వేయకుండా పీక నొక్కేస్తే.
మనకేం పర్వాలేదు, హద్దు మీరితే ఏ కీలు కాకీలు విరిచే శక్తి మనకుంది. పదండి.
అరే, ఇది చాలా బానే ఉందండి. మీ ఇల్లు మీ ఆస్తి, ఎవరికో భయపడి పారిపోవడం ఏమిటండి?
అమ్మో, వాళ్ళు రాక్షసులు, వాళ్ళ సంగతి నీకు తెలీదు, నువ్వేనా భయపడతావు.
నేనా భయమా? చీపురు కట్టతో సింహాన్ని చంపింది మా నాయనమ్మ, ఆ రక్తం మనది. నేనే గనక ఆ ఇంట్లో ఉంటే వాళ్ళందరినీ చెడుగుడు ఆడించేస్తాను.
చెడు కూడా ఆడుకోవచ్చు, ఆ ఇల్లు చాలా పెద్దదే. కానీ వాళ్ళని చూస్తే నాకు
భయం దేనికండి? అరే, తలుపులు ఎవరేశారు?
అమ్మో నాకు భయం వేస్తుందండి. ఏమండి తలుపులు తీయండి. అయ్యయ్యో,
ఎరా రాము, ఇదంతా నువ్వు చేసిన పనేనా?
భలే కోతండి.
అదలా ఎందుకు చేసిందో తెలుసా? అది
ఏమక్క
రాంబాబు కనబడటం లేదురా, నీకేమైనా కనబడ్డాడా?
ఏం కనబడ్డాం లేదక్క, ఎక్కడ పోయాడో వెధవ. వాడు లేకపోతే చెక్కుల మీద సంతకాలకి ఇబ్బందే.
అదే కదా.
దొరికాడు దొరికాడు వేస్తావా?
ఆ రాంబాబు దొరికాడా?
నాకు తెలుసు, దొరక్కేమవుతాడు.
ఈ జాతకాల జగన్నాథం లెక్క కట్టాడంటే వాడు ఏ దిక్కునున్నాడో, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడో, ఏ కోణంలో ఉన్నాడో, నిలబడున్నాడో, కూర్చున్నాడో, పడుకున్నాడో కూడా చెప్పేయగలడు.
అయితే త్వరగా చెప్పవయ్యా, వెళ్ళి లాక్కొద్దాం.
కష్టమయ్యా, వాడు ఓ గజం అటు ఇటుగా ఆరు మైళ్ళ ముప్పాతిక ఫర్లాంగుల దూరంలో ఉన్నాడు.
ఇప్పుడే కార్లో వెళదాం.
కష్టం మాదరణ్యం.
అరణ్యం అయితే చీల్చుకెళ్దాం.
ఏ కష్టమయ్యా,
ఏ కష్టం గిష్టం అన్నావంటే నేను కాష్టం ఎక్కించేస్తాను, జాగ్రత్త. సరిగ్గా చెప్పు.
నిజంగా కష్టమయ్యా. అతని జాతకం ప్రకారం అతని పాటికి చచ్చిపోయి ఉండాలి.
చచ్చిపోయి ఉండాలా?
అవునమ్మా, చచ్చి తీరాలి.
రాస్కెల్, ఎవడ్రా నువ్వు? నేను లేని సమయం చూసి మా ఇంట్లో చేరి మా ఇంటి పరువు తీస్తావా? చెప్పు, చెప్పు, ఎవరు నువ్వు?
ఆయన్ని కొట్టకన్నయ్యా.
ఏమిటండి ఇది? నా ఇంట్లో తంతున్నారని ఇక్కడికి వస్తే ఇక్కడ తనులే. నేను ఆత్మహత్య చేసుకోవడమే మంచిది. నేను అప్పుడే చచ్చిపోతానంటే నువ్వే వెళ్ళలేదు.
చచ్చిపోతావా?
అవునన్నయ్య, ఇంట్లో వాళ్ళ బాధలు పడలేక ఆత్మహత్య చేసుకుంటుంటే నేనే తీసుకొచ్చాను.
అవును బావా,
ఇంకోసారి బావా అన్నావంటే చంపేస్తాను. బయటికి పో. ఇదంతా నీ వల్లే వచ్చింది.
నా కోసం మీరు దెబ్బలాడుకోవద్దు. నేను వెళ్ళి చచ్చిపోతలేండి. అక్కడే ఉంటుంది నా తాడు, అక్కడే ఉంటుంది. వస్తానండి. ఇదిగో లక్ష్మి, మళ్ళీ చెప్తున్నా, ఈసారి నన్ను కాపాడొద్దు.
ఆయన వెళ్ళిపోతున్నారన్నయ్య, చచ్చిపోతారేమో అన్నయ్య.
వెళ్ళిపోని, చచ్చిపోని,
ఆయనకి ఏదైనా అయితే నా గుండె ఆగిపోతుంది.
ఆగిపోని. ఆ లక్ష్మి,
అవునన్నయ్య, నువ్వు తెలుసో తెలియకో ఆయన్ని బావా అని పిలిచావు. అదే నిజం చేయకూడదా?
ఏమిటి లక్ష్మి నువ్వు అనేది? అతనెవరు, ఎక్కడుంటాడో మనకు తెలియదు. ఒక్క రోజులో నువ్వు.
ఆ ఒక్క రోజులోనే అతనేమిటో నాకు అర్థమైందన్నయ్య. నీకిష్టమా కాదా చెప్పు.
నీ ఇష్టమేనమ్మా,
నీకిష్టం అయితేనే.
నాకు ఇష్టమేనమ్మా. కానీ ఇప్పుడు అతను ఎక్కడున్నాడో ఏమిటో.
ఇదిగో ఇక్కడే ఉన్నాను బావా, పురోహితుని తెచ్చుకోమంటావా?
అమ్మగారు అమ్మగారు, రాంబాబు గారు పొరుగురు పోర్టు మీద శేఖర్ లేడు, ఆయన చెల్లెల్ని పెళ్లి చేసుకుంటున్నాడు.
ఏమిటి అనేది?
అవునమ్మగారు, నా కళ్ళతోనే చూశాను.
సరే సరే వెళ్ళు.
జగన్నాథం, ఏమన్నావు? చచ్చిపోయి ఉండాలా?
చావు పెళ్ళి ఒకటి లేవయ్యా, రెండింటికి మేళాలు ఉంటాయి.
నోర్మోయ్, వేధవ సమర్థింపులు నువ్వును. ఇదిగో మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి దోషాలు చెప్పావంటే నోరు కుట్టేస్తాను, జాగ్రత్త. పదక, అర్జెంటుగా వెళ్ళి పెళ్ళి ఆపు చేయాలి.
నన్ను కూడా రమ్మంటారా?
నువ్వెందుకు వాళ్ళ శోభనానికి ముహూర్తం పెట్టడానికా? నోరు మూసు కూర్చో.
వచ్చేసారు, ఎమ్ములు వచ్చేసారు, వస్తున్నారు, దగ్గరకు వస్తున్నారు.
రాంబాబు, ఇంతమంది బలగా ఉండగా ఏమిట్రా ఈ పెళ్లి? ఈ అమ్మాయి ఎవరు?
లక్ష్మి, లక్ష్మిని చెప్పలేదు, ఈవిడే మా అత్త, ఆయన మా అత్త తమ్ముడు.
నమస్కారం అండి.
నమస్తే. చూడు నాయనా, నువ్వు ఇంట్లో నుంచి వచ్చినప్పటి నుంచి ఇల్లంతా చీకటైపోయిందనుకో.
ఏంటత్తయ్య కరెంట్ కట్ చేశారా?
అదిగో ఈ చిలిపి మాటలే కరువైపోయాయి.
రాంబాబు, నీలాంటి కోటీశ్వరుడు పెళ్లి ఇలా రోడ్డు మీద జరగడం అయ్యయ్యయ్యయ్యో. సరే సరే, జరిగిందేదో జరిగిపోయింది. మన ఇంటికి పోదాం పద. మిగతా తతంగం అంతా మన ఇంట్లో నేను ఘనంగా చేయిస్తాను.
మనింటికా? నేను రాను, నేను రానంటే రాను.
చూడు బాబు, ఏదో చిన్న మాట అన్నావు, దానికే పౌరుషం కొద్దీ వచ్చేశావు. నేను వెతుక్కుంటూ వచ్చాంగా. చూడు బాబు, నా బుజ్జి కదూ, రా బాబు.
అమ్మో నేను రాను.
పెద్దవాళ్ళు అలా పిలుస్తుంటే కాదనకూడదు. వెళ్ళు బాబు, పెద్దిల్లు, సౌకర్యం బాగుంటది.
నీకు తెలియదమ్మా, అది ఇల్లు కాదు, పులుల పంజరం.
మీకేం భయం లేదు, నేనున్నానుగా, పదండి.
రండి.
చూడండమ్మా, తల్లి తండ్రి అన్నీ నేనే పెంచాను. చిన్నపిల్ల తెలియకేదైనా తప్పుగా మాట్లాడినా
కడుపులో పెట్టుకుంటాను, సరేనా? నా కూతురు ఒకటేను, నీ చెల్లెలు ఒకటేనా, నువ్వేం భయపడక్కర్లేదు. తమ్ముడు, అమ్మాయిని చూస్తుంటే లక్ష్మిలా ఉంది కదూ.
మహాలక్ష్మిలా ఉంది. ఇదేమిటి?
మీరేం భయపడకండి, అది నేను పెంచుకుంటున్న కోతి రాము.
అవును, అది నా ఫ్రెండ్. రాముడికి ఆంజనేయుడు తోడున్నట్టు అది నాతో పాటు ఉంటుంది.
ఎక్కు.
ఉంటానండి.
నమస్తే అక్క. మన వెర్రి వెధవ తెచ్చుకున్న వరదక్షిణ కోతి.
పద పద.